శ్రీకాళహస్తి మండలం జగ్గురాజుపల్లి గ్రామంలో ఆదివారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నిర్వహించారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ప్రజలకు వివరిస్తూ ప్రభుత్వ పాలన ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. ఈ గ్రామంలో తల్లికి వందనం కింద ఐదు లక్షల అరవై వేలు, భరోసా పెన్షన్ కింద పదకొండు లక్షల నలభై నాలుగు వేలు, దీపం పథకం కింద రెండు వందల నలభై ఎనిమిది మందికి గాను రెండు లక్షల ఇరవై రెండు వేలు, గ్రూప్ లోన్లకు ఒక కోటి యాభై లక్షల పద్దెనిమిది వేలు, మొత్తం రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అందజేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ సం
అమ్మా ఓకేనా? ఏం చెప్పాలి? ఎవరు ఉండదా? సరే
అన్న సేనన్న సైడ్ నుంచి.
ఏ బాబాకి ఏం కాదు. అవును, ఇమీడియట్గా ఇది పెట్టుకొని చేయండి. అందరు ఇంట్లో ఉంటారా? మీ ఇంట్లో ఉంటారా? మీరు ఇల్లు కావాలి. ఈ స్థలం మీదేనా? హౌసింగ్ గారు నీతోనే పని. హౌస్ మేజర్ ఉండాలి. మీ ఇల్లు కూడా పెట్టి మీ పేరేంటి? ఏ పేరు ఉంది?
నాగార్జున, వీరేపల్లి నాగార్జున.
నాగార్జున వాడు పెట్టినారు కనుక చెక్ చేసుకోవాలి. ఏమి పడిందా చదువు? డబ్బులు ఎంత పడ్డది? ఇద్దరు పడ్డదా? ఇరవై ఆరు వేలు. గ్యాస్ వస్తుందా? రెండు గ్యాస్ ఇస్తున్నారు మీకు. బాగానే ఉంది ప్రభుత్వం, పర్లేదా? ఆ ప్రభుత్వం బాగుంది అంతేనా? గట్టిగా చెప్పండి, బాగానే ఉంటుంది అని చెప్పి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోడ్డు ఆడేది. ఇక్కడ హౌసింగ్ ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది, నేను గమనించింది. ఇమీడియట్గా హౌసింగ్ అనేది ఆర్డర్ ఇచ్చాం. ఇక్కడ ఎవరైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మాడాం. అట్నే అసలు వాటర్ ఇష్యూ కూడా ఉంది. దాంట్లో ఆర్ఓ ప్లాంట్ పెట్టి పంపించున్నాం, కానీ బోర్ లేదు. ఇమీడియట్గా వన్ వీక్ లోపల బోర్ వేసి, అట్నే అంగన్వాడీ స్కూల్ కూడా ఒక సిఎస్ఆర్ ఫండ్ కింద మాడాడం, దాన్ని కూడా రిపేర్ చేసి దాన్ని కూడా బ్రహ్మాండంగా. నాకు ఒక ఆలోచన ఏంటంటే అంగన్వాడీ స్కూల్కి చాలా ల్యాండ్ ఉంది కాబట్టి దగ్గర మూడు సెంట్లు పై నాలుగు సెంట్లు ఉంది. సో డెఫినెట్గా దీన్ని వన్ ఆఫ్ the best అంగన్వాడీస్గా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం చేద్దామని నేను డిసైడ్ అయ్యాను. అట్నే ఇక్కడ చూస్తే ఇంకోటి ఏంటంటే ఇక్కడ తెలుగు గంగ ల్యాండ్ కొన్ని పోయింది. ఇది పోయి కూడా పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అయిందంట. దానికి ఇంకా క్షమించాలి, ఎస్ఎస్ కెనాల్ దాంట్లో కొద్దిగా డబ్బు రావాలట. అది కూడా మేము ఇప్పుడే ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. అట్నే ఇక్కడ చాలా మందికి అపాచి కూడా పోయింది, అదే అదే ఇచ్చును. తర్వాత ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఇంకోటి గమనించింది ఏంటంటే ఇక్కడ ఇల్లు ఇల్లు పట్టాలు కావాలి. అది కూడా ఇమీడియట్ చెప్పాం, విత్ ఇన్ అ మంత్ ఇక్కడ ఎవరెవరికి పట్టాలు అవసరం ఉందో అవన్నీ ఇచ్చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అట్నే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇక్కడ ఎంతది ఫిఫ్టీ థౌసండ్ పదకొండు లక్షల నలభై నాలుగు వేలు రూపాయలు ఈ యొక్క గ్రామానికి పడడం జరిగింది. దాని తర్వాత తల్లికి వందనం కింద ఐదు లక్షల ఆరు వేల చిల్లర పడడం జరిగింది. దీపం పథకం కింద రెండు వందల నలభై ఎనిమిది మందికి అనగా రెండు లక్షల ఇరవై రెండు వేలు రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. క్యాటిల్ క్యాటిల్ స్టాఫ్ చెప్పని క్యాటిల్ స్టాఫ్కి ముప్పై ఐదు వేలు ఇవ్వడం జరిగింది గడ్డికి. అట్నే క్యాటిల్ షెడ్ ఒకటి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చేయడం జరిగింది. ఎస్హెచ్డి గ్రూప్ లోన్స్ రెండు వందల ఇరవై మూడు మందికి ఒక కోటి యాభై నాలుగు లక్షల పద్దెనిమిది వేలు ఇవ్వడం జరిగింది. సెల్ఫ్ హెల్ప్ యానిమల్ ఫీడ్స్కి పదహైదు పదహైదు కౌస్కి ఇచ్చ ఇవ్వడం జరిగింది. తొమ్మిది వేల రెండు వందల ఇరవై రూపాయలు ఇవ్వడం జరిగింది. యూరియా ఆరు వందల పదిహేను పదకొండు బస్తాలు దీంట్లో ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ టోటల్ కలిపితే లేదా రెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ సంవత్సరంలో ఈ ఊరి ఖర్చు పెట్టాం. అంటే చంద్రబాబు నాయుడు గారిది అటనే ఎన్డీఏ గవర్నమెంట్ చిత్తశుద్ధి ఎలా ఉందో చూ చూస్తారు. ఇంత ముందర వచ్చినప్పుడు ఈ రోడ్ కూడా ఎంత చండాలంగా తెలుసు, దాన్ని కూడా.
శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజ స్వామి ఉత్సవాల్లో ఆదివారం దుర్యోధన దుశ్శాసన వధ సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. ఆలయ ఆవరణలో దుశ్శాసన దుర్యోధన మట్టి బొమ్మలను తయారు చేసి దుర్యోధన భీముని వేషధారులు రంగస్థలం నాటక ప్రదర్శన చేశారు. దుర్యోధనుడును మడుగులో నుంచి బయటకు రప్పించి భీమసేనుడితో యుద్ధం చేసేలా చేస్తారు. భీముడు దుర్యోధనుడు వధించడం, దుశ్శాసనుని అంతం చేసి అనంతరం ద్రౌపది కురులకు దుర్యోధను రక్తాన్ని పూసి ప్రతీకారం నెరవేర్చుకుంటారు. ఈ ఘటనలను దుర్యోధన భీమసేన వేషధారులు ఆసక్తికర ఘటనల ప్రదర్శన భక్తులను ఆకట్టుకున్నాయి. దుర్యోధన దుశ్శాసన మట్టి బొమ్మలను భక్తులు ధ్వంసం చేసి ఆ మట్టిని వెదజల్లారు. రాక్షస పీడ విరగడైందని ప్రజలు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. అనంతరం భీమసేనుని ఉత్సవమూర్తికి విశేష పూజలు చేసి హారతులు సమర్పించారు.
ఓం నమః శివాయ. శ్రీ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
పన్నెండు மணிக்கு ஒரு தடவை கூட இது பண்ணாங்கம்மா. பன்னெண்டு மணிக்கு ஒரு தடவை அன்னதானம் கூட பண்ணாங்க. போன வாட்டி நாங்கள் வந்து
అవునవును.
ఏం కనబడలేదు.
ఏమన్నావు? మీసము కలిగిన రోషగాడివైతే నీ పరివారం
ఈ నిజమే, ఈ నిజమే. ఏకచక్రములకు రాకముందు ఇంటింట పిచ్చి పెంచుకునేటట్టు చేస్తుంది ఈ నిజమే. ఈ నిజమేరా? మీ కట్టుకున్న ఇల్లాలని ఈ పరుగులు చూస్తున్నాను. పలుమని ఇంటి చేస్తుంది ఈ నిజమే. ఈ నిజం వచ్చి నీకేం తెలుసు? తిండిపోతాను.
మీసము చేతిలో రొయ్యలు కొడుతారా? మీసాలుంటే సరిపోతుంది మగానికి? దమ్ము దమ్ముండాలి. ఆడదాని కోకేక దాని పీకాలను చూస్తే పీక పోతాను కొడక.
అంతకు మించి మట్ట మాట్లాడితే నీ నాలుగు చేస్తా.
రెండు నిమిషాలు ఆగండి.